హాయ్ అండి అందరికీ గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారండి? చాలా రోజులు అయిపోయింది వీడియోలు అయితే వచ్చి. చాలా అంటే చాలా సారీ అందరికీ, ఎందుకంటే వీడియోలు తీయడం అయితే కుదరలేదు. పోయిన వారం అనుకుంటా పెట్టాం, వారం రోజులు గ్యాప్ అయితే వచ్చింది. దయచేసి మరొకసారి మమ్మల్ని అయితే క్షమించండి. అందరికీ అయితే హ్యాపీ సండే అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారండి? చాలామంది వీడియోలు రావట్లేదు, ఎందుకు ఏమన్నా అయిందా ఏంటని చెప్పని అని అంటున్నారు. పనికి వెళ్ళటం వల్ల కొంచెం బిజీ అయిపోయాం. పొద్దున్నే వెళ్ళిపోయి వచ్చారు, పొద్దుకు పోతుంది. అందువల్ల వీడియో తీయటం అయితే కుదరట్లేదు. నా దగ్గర ఫోన్ ఉన్నట్టయితే నేనన్నా చేలో తీసేదాన్ని, అసలు కుదరట్లేదు, అందువల్ల అయితే తీయలేదు. ఏమనుకోమాకండి. ఇదిగోండి కొంచెం కొత్తగా కనపడుతుంది కదా. నిన్న శనివారం నాడు నేనైతే పనికి వెళ్ళలేదు, అనిల్ కారుకి వెళ్తున్నాడని సితారకి గవద బిళ్ళలు వచ్చినాయి అనమాట. అందువల్ల నేను ఇంటికాడ ఉండటం వల్ల ఏదో తూతు మంత్రంగా అయితే గుడ్డ అయితే ఇట్లా అడ్డం కట్టుకున్నాను.
చూడంగానే తెలిసింది వాళ్ళకి వాళ్ళకం ఎవరు కట్టింది అనేది, ఎవరి పని తాను ఎట్టుండిద్ది అనేది కూడా తెలుసు కదా.
నేనే కట్టాను. అవి అయితే బయట అయితే ఇట్లా చదువుకున్నానండి. ఎట్టుంది, బాగుందా ఏదో ఎట్టా గట్ట. ఈరోజు అయితే ఎప్పటి నుంచో వండాలి చేయమంటున్నారు, కానీ నేను అసలు చేయలేకపోతున్నాను, టైం కుదరట్లేదు. పిల్లల కోసం అయితే గులాబ్ జామ్ చేద్దామని చెప్పాను. నేనైతే రెడీగా ఉన్నాను అనమాట. అదైతే వీడియో తీసి మిమ్మల్ని కూడా పలకరిద్దామని చెప్పానని, తీయగా అని చెప్పానని ఇన్ని రోజులు ఆగాను అనమాట. పిల్లలైతే పాలు పోసి కొత్తగా అయితే వెళ్ళారండి. సితార అయితే పడుకుని ఉంది. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ప్రతి ఒక్కళ్ళకి అయితే పెద్ద హాయ్ అనమాట. చాలామంది అయితే కొంతమంది మాకు హాయ్ చెప్పండి అంటున్నారు. ఒకళ్ళకి ఇద్దరు చెబితే మళ్ళీ బాధపడతారు కాబట్టి ప్రతి ఒక్కళ్ళకి కూడా పెద్ద హాయ్ అండి. అంతేకాకుండా కొంతమంది పుట్టినరోజుకి హ్యాపీ బర్త్డే చెప్పమన్నారు. వాళ్ళకు కూడా చెప్పలేకపోయాం, సారీ అండి. వీడియో మీరు కానీ చూస్తే కనుక మీకు అర్థమైద్ది, మీకోసం చెబుతున్నామని. వాగేసేస్తున్నాను ఏదో ఒకటి. ఆ టైంలో వీడియోలు తీయలేకపోయాం, లేదంటే తీసేసిన తర్వాత గుర్తు వచ్చింది, అందువల్ల చెప్పలేకపోయాం, సారీ అండి మీకు. ఇప్పుడైతే గులాబ్ జామ్ చేసేసేస్తాను నేను. రండి, పిల్లలు వచ్చేసరికి పిండి కలిపేసుకుంటాను.
సితారగాడు ఓరి అరే సితార్కి అమ్మా ఒక్క నిమిషం పొద్దుకుపోయింది. అమ్మో పొద్దుగు పడుకోకూడదు తల్లి. సితార్కైతే ఇటు ఎడం పక్క ఇంతలాను వాచిపోయిందండి, అది చూపించలేదు మీకు. ఏదమ్మా కొత్త దిండి కావాలా? నిన్న కారుకి వెళ్ళానండి విజయవాడ, ఇల్లు వస్తుంటే ఇదిగో ఈ దిండ్లు అయితే కనిపించినాయి, అక్కడ అమ్ముతున్నారు. మీకు చాలామంది గెస్ట్ చేసే ఉంటారు. ఒక్కొక్క దిండు వచ్చి 50 రూపాయలు అన్నమాట. ఇది 4 దిండ్లు అయితే తీసుకొచ్చా. ఇదిగో ఇవి 2, అది ఒకటి, ఇదిగోండి పూలది ఇది ఒకటి. 4 దిండ్లు అయితే తీసుకొచ్చా. సితార అయితే పాపం 2 రోజులు బాగా ఇబ్బంది పడిందండి. ఒరేయ్ పొద్దుకు పోతుంది లేగు గుండె నా కొడక. అమ్మ గులాబ్ జామున్ చేస్తుంది, తింటావు గులాబ్ జాము?
ఏమా గులాబ్ జామ్ కొంచెంసేపట్లో లేవాలి, నేను పిలుస్తా సరేనా? ఓకే డన్. ఎటా డన్? డన్ ఎటా? డన్ ఎటా? <laughs> సరే. ఎప్పుడు తెచ్చింది ఇది ప్యాకెట్?
ఇది సితార పుట్టినరోజుకైతే తెచ్చానండి.
జనవరి 12వ తారీఖు కంటే ముందు తీసుకొచ్చిందండి, మార్చి వచ్చింది.
డేట్ ఉంది చూసా, ఇదిగోండి 23, 24, 7 దాకా ఉంది.
24.
24, 7వ నెల 2వ తారీఖు దాకా ఉంది. అంటే పిల్లలు పాలు తీసుకొస్తున్నారు, పాలు పోద్దామని నీళ్ళు పోయి కాకుండా
పాలు పోతారు అందులో,
పాలు కూడా పోస్తారు.
ఓణి కట్టమ్మా. అబ్బా
ఈ పిల్ల జారిపోయింది.
ఏది నాది?
నీదే చిన్ని, నీది బాగానే ఉంది.
ఇటు తిరగండి, వెనక జరుగు.
నేను ఒక్కదాన్నే కట్టుకున్నా.
చిన్నీలు అయ్యే.
అమ్మ చేత కూడా కట్టుకోలేదు నాన్న, నేనే కట్టుకున్నా ఇది. అమ్మ నాడు కావాలంటే
అవును, చీరనే కట్టుకుంది. అది గోంగూర మీరు పొదుగుపోతుంది.
ఇదిగోండి మర్చిపోయాను, మన తోటలో గోంగూర, ఎస్ఏఎస్ గార్డెన్లో గోంగూర ఇది.
సాస్ SIS.
SAS.
నువ్వేమంది ఇప్పుడు? SA SIS
SAS garden అన్నా నేను.
SI
sauce మీరు అది ఆరండి అమ్మ, నేను ఈ లోపు ఇది కలుపుతాను, పొద్దుగుపోతుంది.
పోలా మరి గులాబీ ప్యాకెట్ ఎంత పడే
ఉంది ఇంకా.
అమ్మ ప్యాకెట్లో ఉందా? నేను అమ్మలు కూడా ఉంది.
అంటే ఎన్ని కావాలో సరిపడా అయితే పోసుకుంటున్నానండి. పిండి మన చపాతీ పిండిలాగా కలపకూడదంట, ఏళ్ళతోనే కలపాలంట పిండి.
మంచి సిరి హాయ్ చెప్పండి మేము ఛానల్లో ఛానల్కి.
హాయ్
అంతేనా?
హాయ్ చేస్తున్నా, బాయ్ చేస్తున్నా.
ఏం చదువుతున్నా?
హాయ్ చేస్తున్నా, లాస్ట్లో బాయ్ చేస్తా.
పెద్ద పెద్ద పురుగులు ఉంటాయి, చక్కగా చూసి గోంగూరలోనే ఉంచి పెట్టండి వాటిని.
అసలు ఒక్క పురుగు వచ్చినా కూర మొత్తం పడాల్సి వచ్చింది. అంటే ఈరోజు సండే కదండి, బీఫ్ తెచ్చాడు, కొంచెం ఫ్రై చేశాను, కొంచెం గుజ్జు గుజ్జుగా వండాను. రేపు పనికి వెళ్ళిపోవాలి కదా, పొద్దున్నే వెళ్ళేది, అందుకని నైట్కే
మా నేను రేపు కారుకి వెళ్ళాలి, ఉండు ఇంటికాడ ఉండు.
అంటే తెల్లారగట్ట వెళ్ళి 2:00కల్లా లేచి వచ్చేసేస్తున్నారు.
రేపు బడింది, మేము బడికి వెళ్తానా? రేపు బడింది, రేపు మేము బడికి వెళ్తాం.
ఉంది
అమ్మ వెళ్ళమని
అమ్మాయి
అమ్మాయి కాడ బళ్ళకి
తీసుకొస్తాం.
తగ్గిందని ఆమె చెబుతుంది, నాకు తగ్గిపోయింది అంటుంది.
అవును, వాపు తగ్గల కానీ
కొంచెం తగ్గింది.
కొంచెం తగ్గిపోయింది అంటుంది. తగ్గిందో లేదో మరి తెలియదు.
పిండి అయితే కలిపేసానండి. ఇది కొంచెం పక్కన పెడుతున్నాను. ఇప్పుడైతే పాకం తయారు చేసుకుంటాకి బెల్లం వాడాలి కాకపోతే పెద్ద బెల్లమే వాడుతున్నాను. అసలు దీన్ని టేస్ట్ మనం చూడాలి కదా, పంచదార పాకంతో ఎలా ఉంటుంది. అందుకని ఇప్పుడు నేను పంచదార వాడుతున్నాను.
దీనికైతే పూర్తి రెస్ట్ వచ్చిందండి, ప్రశాంతంగా రెస్ట్ తీసుకుంటుంది.
ఇంకోసారి వేయాలి అది. తొందరలో పండగ అయితే ఉందండి, ఈస్టర్ పండగ. అప్పుడైతే మాత్రం వాడతాను గ్రైండర్ని, ఎందుకంటే గారెలు వేసుకోవాలన్నమాట. పంచదారలు అయితే చీమలు వచ్చినాయండి. ఒక్కసారి ఎచ్చబెట్టి తీసేస్తే చీమలన్నీ ఎటు ఎటు పారిపోతాయి. అమ్మమ్మ అగ్గిపెట్టి ఉంది అక్కడ. గ్యాస్ అయితే రెగ్యులేటర్ పోయింది కదండి, పొయ్యిలో పుల్లలు కూడా లేవు, అయిపోయినాయి అనమాట. అందుకని ఈ పొయ్యి మీదే వాడుకుంటున్నాను ప్రస్తుతానికి. పనికి వెళ్తాకి బాగా ఇబ్బంది అయిపోతుంది, అందువల్ల ఇవే వాడాల్సి వస్తుంది అనమాట. మళ్ళీ కరిగిపోయి పాకం అయిపోద్ది అనేది. చీమలు అయితే పోయినాయండి, లేవు.
పారిపోయినాయి.
అమ్మో నువ్వు అటు గ్యాస్
అదిగో ఒకటి ఉంది.
వెళ్ళిపోయిందిలే. మంచి నీళ్ళు పోయిలా. పాకం అయితే రెడీ అవుతూ ఉండిద్దండి. ఈ లోపు అయితే మనం ఉండలు చేసుకుందాం. ఎట్టాగో చేయాలన్నారు పిండి ఎట్టాని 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 రౌండ్ చుట్టాలంట. ఇట్ట వస్తుందిగా, ఇచ్చిలిపోయిందంటవా?
పోయిద్ది.
మరి ఎట్టా ఇచ్చిలిపోకుండా?
చాలాసేపు చూడతానే ఉండాలి అప్పుడు వస్తుందా. మట్టితో వంటలు చేసినప్పుడు అట్టొస్తే నేను కూడా చాలాసేపు చుట్టా, అసలు గీతలే కనపాల.
నా పని చేయమ్మా అయితే.
అట్లా కాదు, ఇట్ట అంటా ఉండు నువ్వు.
అటా
రౌండ్గా అంటాను, ఛాన్స్ సేపు అంటాను.
నీకెవరు చెప్పారనేసి
ఆ పిల్ల చేసింది.
నువ్వు చేసా?
మరి నేను చిన్న చిన్న వంటలు చేసుకోవాలి బంగ మట్టితో.
ఆహా. అవి గులాబ్ జామ్ వేపకూడదు మరి, ఏ పాకంలో వేయాల్సింది, ఏం మిఠాయి పెట్టాల్సింది.
ఉందమ్మా
అదిగో లైట్గా ఉంది గీత. అమ్మ చాలాసేపు చుట్ల
సరిపోయిద్దిరా.
లైట్
చాలా లేటు పట్టింది చిన్నయ్యి, పెద్ద పెద్ద జుట్టు
అబ్బా చిన్నదే ఇంత అయిద్ది,
పునుగు అంత జుట్టు ఇంకెంత లావు అయిద్ది. ఒక్క గులాబ్ జామున్ తింటే సరిపోయిద్ది.
అట్టా బాగాదు. ఇట్ట బాగుంది అమ్మ, మొన్న ఇట్ట బాగాల, ఇట్టగా బాగుంది.
ఒక్కొక్కటి వేసుకుంటూ బొగ్గున పెట్టచ్చి
ఇదైతే లడ్డు కొరుకు తిన్నట్టు పట్టుకుని కొరుకు తినవచ్చు. ఏం సరే,
లడ్డు కక్కున్నట్టు తింటే పాకం మొత్తం కాయ కింద పడిద్దిగా.
మొన్న చేసింది ఎవరు తిన్నారు గులాబ్ జామ్ ఎక్కువ?
నేను తిన్నా
కాదు అక్కాయి తింది.
ఎందుకంటే నేను అప్పుడు అక్కడ ఉండి ఆ పిల్ల మొన్న బొడ్డమ్మ పుట్టినరోజు చేసింది తెలుసు. అవ్వల
అయిపోయినాయి అయిపోయినాయి, పెద్ద పెద్దయే చేస్తున్నా.
గంట గంటన్నర అవుతుంది మొదలు పెట్టేటి.
అయిపోయింది పాకం అయితే రెడీ అయిపోయిందండి.
చూస్తే మాత్రం కాగదులే, కాగితే టైం వస్తే. గంటన్నర చేసిందండి వీటిని.
నాలుగు కళ్ళు ఎదురు చూస్తున్నాయి.
సితార్ లేవదంట
లేకపోదు చర్చ నుంచి రాగానే నిద్రపోయింది.
ఇక రెడీ అన్నీ వేయాలి.
మొత్తం. సరే ఎత్తవా?
మొత్తం ఎన్ని పడితే అన్ని.
మానే బాబు చెప్పు. నూనె లేదు ఏం లేదు, వేసి పాకంలో. కొట్టుకాడ మేము అన్నీ కొట్టుకాడ ఉండే రసగుల్లా ఉంటుండే రంగు.
అట్టుంటేనే బాగుంటాయి. వడగంటి ఒకటి దీంట్లో వేద్దామా?
దేంట్లో వెయ్యి.
వడగంట ఏంది?
దీంట్లో
ఇవన్నీ కొన్ని కూడా అవ్వలేదు.
నల్లగొత్తే బాగుంది.
ఏంది మునగైంది?
అయ్యేమోనతాయి.
ఒకటైతే
కిందకి దిగితేనే కదా టేస్ట్ వచ్చేది, లోపలికి ఇంకి. గంట తీసుకుని నెయ్యి దాని మీద.
ఈ కాసేపు ఇట్లా పక్కన పెట్టేస్తే నానతాయి దాంట్లో.
ఈ సిరీస్ చూడు ఎడ చూస్తుంది టెంక ఇప్పుడే మింగేసేటట్టు.
అసలు ఆమె లేకలేదు సితారా.
నిన్నటి నుంచి గులాబ్ జామున్ చేయి చేయి గులాబ్ జామున్ చేయి గులాబ్ జామున్ చేయి అంటుంది.
సరిగ్గా. నాయనమ్మా
ఈ పాకంలో అయితే వేసేసాం కదండి. కొంచెంసేపు మూత పెట్టేసేస్తే ఆ రసం అంతా దాంట్లోకి అయితే వెళ్ళిపోయింది. అంటే పాకం అంటే ఓ పాకం కాదండి, ఇట్ట అంటకుండా ఇది జిలేబీలో కాగా ఉంటుంది కదా, అట్టుంటే చాలన్నమాట. ఓ పాకాలు తీగలెళ్ళే రావసరం లేదు.
పక్కన పెట్టి
సరిపోయింది నిద్ర. ఈ రేత్రాలు నిద్రపోయింకా?
<laughs> మొఖం చూపి అమ్మ ఒకసారి ఇటు తిరుగు, బొగ్గు చూపించు.
హలో,
అబ్బో బూరు బ్రెడ్ అయిపోయింది.
అసలు చర్చిలో ఏం గిచ్చుతుంది అనుకుంటున్నా, కోపం వచ్చి మంచినీళ్ళు ఇచ్చానని.
తగ్గిందంటున్నానా? అసలు తెగేడ్చింది అలా.
తగ్గిందా నొప్పి? ఇటు చూపి ఒకసారి, ఇటు చూపి. బోండం కనపడేది కనపడుతుంది మాకు. తినేస్తావా? తీ.
అది
అన్సీ అన్సీ, ఆ టీవీ కట్టేసి బయటికి రా. పీల్చుకున్నాయా? గిన్నెలు ఏం తెచ్చుకోదు ఇల్లు.
నేను పిలుచుకున్నా వాసన.
అన్సీ రావాలి. కూజాలు సెంబులు అయిపోతాయి అంటున్నాడుగా మహేష్ అన్న. ఆము తింటావా? ఒకటి ఆ నోట్లో వేయి ఝాన్సీ ముందు.
గులాబ్ జామ్ అయితే రెడీ అయిపోయిందండి. తినడానికి గాడ కుటుంబం అంతా గాడ రెడీగా ఉన్నారు.
నేను నీరసంగా ఉండా
అయిపోయింది కాబట్టి వచ్చేసింది నిద్ర.
వచ్చేసిందా? కొన్ని తిను.
ఈవిడ గారు డ్యూటీ దిగింది, ఆవిడ గారు డ్యూటీ ఎక్కాలి.
నేను
నువ్వు కాడ
ఫస్ట్ ఎలా పెట్టినానంట.
అబ్బో,
అబ్బో
ఈ సిరి పుచ్చిపోలు ఇంకా అట్టగా ఉంటాయి కొన్ని మిగిలిపోయి.
ముందుకు రాంచమ్మా.
నాన్న పెట్టుతారు, నేను లాస్ట్ అంటే నాన్న పెట్టుతారు. నాన్న పని చేసుకున్నా అట్లా.
అబ్బో,
అప్పుడు బాపు
మిమ్మల్ని కూడా తినమాను. అబ్బో, నువ్వు పెట్టాలా?
నోటి కడుకునే టూర్ చేసింది.
బాగుందా? తినండి, మొత్తం తినేసేయండి. రేపు సర్ది పడిపోతాయి మళ్ళీ.
కానీ మీదుగా తెలుసు, మీదుగా తెలుసు.
మేము కూడా తినొచ్చా?
ముందర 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 అమ్మా
మంచులు మంచులు అవుతున్నా మచ్చల
ఎందుకు నచ్చితే పంచదార మీకు యాంటీ కదా పంచదార.
నిజంగండి బాగుంది. కాకపోతే మాకు బెల్లంతో అనిపించినంతగా పంచదారతో అస్సలు అనిపించలేదు. ఇది బాగుంది, కాకపోతే బాగా బెల్లానికి అలవాటు అయిపోయాం కదా, అందుకని పంచదార అంతగా మాకు అనిపించలే.
మంచిది.
చాలా
ఏమ్మా బెల్లం బాగుందా పంచదార బాగుంది మీకు?
బెల్లం.
బెల్లం బెల్లం ఫ్యాన్స్ అయిపోయారు ఇక్కడ. చూసారు కదండి, మరి సండే అయితే ఈరోజు మీతో కూడా కొంచెం తీతీగా పంచుకోవాలని చెప్పానని
చాలా రోజుల తర్వాత మాట్లాడారు. ఝాన్సీని చూపించు నెక్స్ట్ వీడియోలో అన్నారు.
అన్నారు చాలామంది. చాలామందికి చాలా అంటే చాలా thanks అండి మమ్మల్ని గుర్తుపెట్టుకుని అడిగినందుకు. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే
ఏ ఊరు చెప్పట్లా?
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం.
బాయ్.
బాయ్.